నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే వారికి ఈరోజు ఈ యొక్క తెలుగు భాష దినోత్సవం సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జయంతి. వారి యొక్క జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఏంటి తెలుగు భాషకి గిడుగు వారికి ఏమిటి సంబంధం అంటే, వీరు బహుభాషావేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, రచయిత అయిన గిడుగువారు శ్రీకాకుళం జిల్లాలో పర్వతాలపేటలో జన్మించారు 1863వ సంవత్సరంలో. వీరు తెలుగు వ్యవహార భాష వ్యాప్తికి పితామహుడుగా చెప్పచ్చు వీరిని. ఏం చేయండి, వీరు వారు చదువు అయిపోయిన తర్వాత FA చేశారు, తర్వాత BA చేశారు, చరిత్రలో చదువుకున్నారు, MR కాలేజీలో, మహారాజా వారి కాలేజీలో చదువుకున్నారు. వారి యొక్క తెలుగు వ్యవహార భాషలో కోసం వారు తప్పించారు. దానికోసం వాళ్ళు ఎంత ఉద్యమాన్ని నడిపారు మహా వ్యక్తి అయినా. అందుచేత ఏంటంటే వారికి మనం మనకి వారి గురించి, వారు చేసిన కృషి గురించి మనం తెలుసుకోవాల్సిన ప్రాధాన్యత కలిగినటువంటి రోజు మాట. అంటే ఎప్పుడు? ఆగస్టు 29, ఆగస్టు 29 1863వ సంవత్సరంలో వారు జన్మించారు. మరి వారు వచన భాషకి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే గ్రాంధికం అయితే 10 మందికి అర్థం కాదు. అలా అని కాకుండా ఈ వ్యవహారిక భాష మీద చాలా వాళ్ళు ఉద్యమాలు చేపట్టి వారు ఎంతో కృతకృత్యులయ్యారు. అందుకోసమే రావు సాహెబు బిరుదు కానీ, అలాగే కళాప్రపూర్ణ అవార్డు కానీ, తర్వాత ఏంటంటే వారు పొందినటువంటి వారి యొక్క విద్యాసక్తికి, కార్యదక్షతకి, సవర భాష మీద డిక్షనరీ తయారు చేసినటువంటి వ్యక్తి వారు. శాసనాలు కూడా అధ్యయనం చేశారు వారు. శబరుల్ని ఆదిమజాతిగా అని వారు తైత్తిరీయోపనిషత్తులో చెప్పినట్టుగా వారు కూడా చెప్పారు. వారి యొక్క వ్యవహారిక భాషలో రచనలు ప్రోత్సాహంకి చెళ్ళపిళ్ళవారు వెంకటశాస్త్రి గారు, అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ఇంకేంటే వారు రాజమండ్రిలో కూడా ఉన్నారు వారు. అంటే ఈయన ఆయన యొక్క సేవలకు గాను 1936లో సరళ సవర ఇంగ్లీష్ డిక్షనరీలు కూడా తయారు చేశారు. అది వారి యొక్క కృషికి తార్కాణం అన్నమాట. అదే కాకుండా 1935లో కైజర్ హీ హిందీ అనే స్వర్ణ పతకాన్ని కూడా బ్రిటిష్ వారు వారికి ఇవ్వటం జరిగింది. అంటే 1913వ సంవత్సరంలో రావు బహదూర్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే వారికి కళాప్రపూర్ణ అవార్డు ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. ఇంకొక విషయం చెప్పమంటారా? వాళ్ళ అబ్బాయి ఉన్నాడు సీతాపతి అని. వారు అంటే గిడుగు సీతాపతి వారికి ఆంధ్ర యూనివర్సిటీ వారు కళాప్రపూర్ణ ఇచ్చారు. అలాగే వీరికి కళాప్రపూర్ణ ఇచ్చారన్నమాట. అంటే డాక్టరేట్ వచ్చిందన్నమాట. అంటే వీరికి తండ్రి కొడుకులకి ఒక యూనివర్సిటీ నుంచి ఇలా పొందడం అనేది చాలా అరుదు. తర్వాత ఏంటి సవర పాటలు కానివ్వండి, కళింగ ఒరిస్సా చరిత్ర గురించి కానివ్వండి, తర్వాత ఏంటి సవర ప్రజలు అంటే వాడిని ఏమంటారు అంటే వాళ్ళ యొక్క భాష లిపిని కూడా తయారు చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన మహా వ్యక్తిగా ఈయన చెప్పచ్చు అన్నమాట. ఇది ఈయన ఏంటంటే డిక్షనరీ కూడా తయారు చేశారన్నమాట. అంటే సవర భాష సంబంధించిన తెలుగు డిక్షనరీలు తయారు చేశారన్నమాట వీరు. తర్వాత వ్యాసావళిని, గద్య చింతామణిని, తర్వాత సవర కథలని, తెలుగు సవర నిఘంటువును తయారు చేసినటువంటి గిడుగువారు. ఈయన పిడుగు లాంటి గిడుగువారు అనే ఒక సామెత కూడా ఉందన్నమాట. అంటే ఆయన మధ్య భాష సంస్కరణ గురించి ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నతుడి మాట. ఈయనకి ఏంటంటే ఈయన కడు హేతువాది కూడా, రచయిత. ఆయన ఏంటంటే పత్రిక కూడా నడిపారు తెలుసా. ఆయన యొక్క పత్రిక అనేది కూడా తెలుగు మాసపత్రిక కూడా నడిపారు వారు. గిడిగి సాహితీ సమితి అనేది కూడా తర్వాత వెలిసింది. ఆ తర్వాత ఏంటంటే గ్రాంధికంగా కన్నా మాట్లాడే భాష అంటే గ్రాంధిక భాషలో మాట్లాడుతుంటే ఏమర్థం అవుతుంది? అర్థం కాదు ప్రజలకి. అంటే సామాన్య భాషలో మాట్లాడుతుంటే, అంటే వ్యవహారిక భాషలో మాట్లాడుతుంటే 10 మందికి మనం రాసిన రచన అనేది 10 మందికి చేరుతుంది. అదే ఉద్దేశంతో ఆయన గ్రాంధిక భాష కన్నా వ్యావహారిక భాష మీదే ఎక్కువగా మక్కువ చూపి దానికోసం వ్యవహారిక భాష అనేది ద్వారానే తెలుగు భాష 10 మందికి తెలుస్తుందనే ఉద్దేశంతో ఆయన కృషి చలిపారు. ఆయన యొక్క వారి మీద కూడా ఏంటంటే పరిశోధన కూడా చేశారు చాలా తెలుసా. ఏమిటి అంటే ప్రొఫెసర్ బి కృష్ణమూర్తి గారని, బోధరాజు రాధాకృష్ణ గారని, అలాగే వీరికి సంబంధించినటువంటి పరిశోధనలు పలు విశ్వవిద్యాలయాలు కూడా డాక్టరేట్లు సమర్పించిన సందర్భాలు ఉన్నాయన్నమాట. అందుకోసం ఈరోజు ఏంటి అంటే ఆగస్టు 29వ తారీఖు గిడుగు వారి జయంతి కాబట్టి తెలుగు అధికార భాషా దినోత్సవంగా జరపడం అనేది పరిపాటిగా. అంటే ఈయన యొక్క వీడియో తెలుగు భాషని ఇష్టపడే వారందరికీ కూడా వారికి నేను అంకితం చేస్తున్నాను. ఇంకేంటే ఎందుకంటే మరి అటువంటి మహోన్నత వ్యక్తులైన గిడుగు రామ్మూర్తి పంతులు గారి గురించి మరి ఒక వర్ష చెప్పుకోవడం అనేది మరి ఎంతో అవశ్యం. ఆయన ఎంత సంస్కరణలు తీసుకొచ్చి తెలుగు భాష అనగానే ఏంటంటే వ్యవహారిక భాషలో ఉంటేనే 10 మందికి చేరుతుందనే ఒక దానికోసం కృషి సరిపినటువంటి వ్యక్తి మనకి ఈయన. కాబట్టి ఈయన వ్యవహారిక భాషలో రచనలు ఉండాలి అని ఆయన దానికి ప్రోత్సహించిన మహా వ్యక్తి ఈయన. ఈయనకి మనం ఆయన యొక్క సేవలుకి మనం గుర్తుపెట్టుకుని వారికి ఘన నివాళులు అర్పించుకుందాం. మనకి ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా, ఈ గిడుగు వారి యొక్క జయంతి సందర్భంగా మీకు మరొక్కసారి వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకున్నాం. మీ దగ్గర నుంచి డాక్టర్ Chaganti Narasimharao, retired principal. నమస్కారం.